హలో ఫ్రెండ్స్, మానవ శరీరంలో నరాలు చాలా ముఖ్యమైనవి. శరీరంలోని రక్తాన్ని ఒకచోట నుండి మరొక చోటుకి శరీరంలో అన్ని అవయవాలకు రక్తాన్ని సరఫరా చేస్తాయి. ఒక్కసారి నరాలు బలహీనపడితే మనం అనేక అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నరాల బలహీనత ఉన్నవారిలో ఏ చిన్న బరువు లేపినా చేతులు లాగేయడం, కాసేపు నడిచినా వణుకు రావటం, తీవ్ర అలసట, తిమ్మిర్లు ఇలా రకరకాల లక్షణాలు కనిపిస్తుంటాయి. నిజ జీవితంలో ఈ పరుగుల ప్రపంచంలో పోషకాహారం పైన దృష్టి పెట్టడం మానేసి ఆకలిగా అనిపించినప్పుడు రోడ్ సైడ్లో ఏది దొరికితే అది తినడం, ఆకలి తీర్చుకోవడం చేస్తున్నారు. కానీ ఇలా ఏది పడితే అది తినడం వల్ల మన శరీర ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. సరైన ఆహారపు అలవాట్లు లేకపోవడం వల్ల శరీరంలోని నరాలు కూడా బలహీనంగా మారుతాయి. నరాలు బలంగా లేనప్పుడు శరీరంలో రక్త ప్రసరణ సరిగా జరగదు. ఫలితంగా అనేక సమస్యలు వస్తాయి. అయితే నరాల బలహీనత ఎందుకు వస్తుంది, నరాలు బలహీనంగా మారకుండా ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది, సో మిస్ కాకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి హెల్త్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కొరకు మీ సపోర్ట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా let's get into the video. ముందుగా వచ్చేసి నరాల బలహీనత ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే, ముఖ్యంగా నరాల బలహీనత అనేది పిల్లలు, పెద్దలు, వయసు పైబడిన వారు ఇలా తేడా లేకుండా చాలామందిలో కనిపించే సమస్య ఇది. సరైన పోషకాహారం తీసుకోకపోవడం, క్రమబద్ధకమైన జీవన విధానం లేకపోవడం, కావలసిన విటమిన్లు సరిగ్గా అందకపోవడం, జంక్ ఫుడ్స్, బేకింగ్ సోడా ఆహారాలు, చక్కెర శాతం ఎక్కువగా ఉన్న పానీయాలు, ఆల్కహాల్ తాగడం, తినే ఆహారంలో అధిక ఉప్పు వాడటం, ఒకే దగ్గర ఎక్కువసేపు కూర్చోవడం, సమయానికి నిద్ర లేకపోవడం వంటివి చేస్తుంటే నరాల బలహీనత సమస్య వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆహారం తిన్న ప్రతిసారి లేదా ఆరోగ్యం బాగా లేనప్పుడు శరీరంలో నొప్పులు, వాపులు సంభవించినప్పుడు శరీరంలో ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి. ఇవి శరీరానికి హాని కలిగిస్తాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆహారం తిన్న తర్వాత శరీరంలో రెండు రకాల అణువులు ఏర్పడతాయి. వాటిలో ఒకటి ఫ్రీ రాడికల్స్, రెండవది యాంటీ ఆక్సిడెంట్లు. కానీ ఆహారం తిన్న తర్వాత ఫ్రీ రాడికల్స్ ఎక్కువగా ఏర్పడినా, అవి యాంటీ ఆక్సిడెంట్లను కూడా డామినేట్ చేసినా ఫ్రీ రాడికల్స్ ప్రభావం శరీరం మీద ఎక్కువ ఉంటుంది. మనకు సాధారణంగా వచ్చే దగ్గు, జలుబు, ఫ్లూ వంటి సమస్యలు ఈ ఫ్రీ రాడికల్స్ వల్లే వస్తాయి. ఆహారం విషయంలో మార్పులు చేసుకోకపోతే ఇది క్రమంగా నరాల బలహీనతకు దారితీస్తుంది. ఇప్పుడు నరాలు బలహీనంగా మారకుండా ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో తెలుసుకుందాం.
ముఖ్యంగా కొన్ని కొన్ని ఆహారాలు నరాల బలహీనతను తగ్గించడంలో గ్రేట్గా సహాయపడతాయి. సీ ఫుడ్స్ అంటే చేపలు, రొయ్యలు, పీతలు వంటివి వారంలో రెండుసార్లు తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే సీ ఫుడ్స్లలో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్తో పాటు omega three fatty acids, amino ఆమ్లాలతో నిండి ఉంటాయి. ఇవి నాడీ వ్యవస్థ బలోపేతం చేసి నరాల బలహీనతను తగ్గిస్తాయి. అలాగే నరాల బలహీనతను నివారించడంలో ఆకుకూరలు కూడా అద్భుతంగా సహాయపడతాయి. ఇవి ప్రతిరోజు తీసుకునే ఆహారంలో ఏదో ఒక ఆకుకూర ఉండేలా చూసుకోవాలి. అలాగే బాదం, ఆప్రికోట్స్, జీడిపప్పు, వాల్నట్స్, పిస్తా వంటి డ్రై ఫ్రూట్స్ను రెగ్యులర్ డైట్లో చేర్చుకుంటే వాటిలో ఉండే పోషక విలువలు నరాల బలహీనత నివారణగా పనిచేస్తాయి. అలాగే green tea, black tea, dark chocolates, strawberries, blueberries, పాలు, గుడ్లు, పప్పు ధాన్యాలు వంటివి కూడా నరాల వీక్నెస్కు చెక్ పెట్టగలవు. వీటితో పాటుగా రోజుకు ఇరవై ముప్పై నిమిషాలు అయినా వ్యాయామం, యోగా వంటివి చేయాలి. అలాగే నిద్ర లేకపోయినా కూడా నరాలు బలహీనపడతాయి. కాబట్టి ప్రతిరోజు ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రించాలి. అలాగే దానిమ్మ పండు, నారింజ పండు, కివి ఫ్రూట్లలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండడం వలన నరాల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. సో ఇది ఫ్రెండ్స్, నరాల బలహీనత సమస్య రాకుండా ఉండాలంటే ప్రతిరోజు కనీసం ఒక గంట శారీరక శ్రమ అవసరం. ఇందులో వాకింగ్, యోగా, ఎక్సర్సైజ్, ఇతర పనులు కూడా చేయాలి. వీటి వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్న ఆహారాలు తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి. సాధారణంగా నరాల బలహీనత సమస్య ఉందని అనిపించినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వీలైనంత తొందరగా న్యూరోపతి డాక్టర్ని కలవడం ద్వారా ఈ సమస్యను తగ్గించుకోవచ్చు. ఈ వీడియో కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య అయినా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గమని గమనించగలరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో హెల్త్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కొరకు మా all in one Telugu two M ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.